హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయండి? నచ్చినట్లయితే please subscribe, like and share చేయండి. నిజంగా అండి, మీ సపోర్ట్ లేనిదైతే, మీ హెల్పింగ్ లేనిదైతే నేనైతే ముందుకు వెళ్ళలేనండి. ఎన్ని వీడియోస్ తీసినా ఎన్ని పెట్టినా కూడా వేస్ట్ ఏనండి. ప్లీజ్ అండి, యూట్యూబ్ అనేది నాకు ఒక పిచ్ అండి, ఎంతో ఇష్టం అండి. ఇంకా యూట్యూబ్లో సక్సెస్ కావాలండి ఒక నా తపన తాపత్రయమే అండి. మీ అందరూ నన్ను సక్సెస్ఫుల్గా విజయవంతం చేస్తారని అయితే నేను అనుకుంటున్నానండి. యూట్యూబ్ అనేది నా ఆశ, నా కళ అండి. ప్లీజ్ అండి, నా మాటలు కొంచెం మీరు అర్థం చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. నా ఛానల్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి, లైక్ చేయండి. వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఇంకా నేనైతే మొన్న బుధవారం రోజు అండి ఇది బ్లాగు. ఇంకా ఈ మధ్యలో డైలీ వ్లాగ్స్ డైలీ పెడుతున్నానండి. అంటే అప్డేట్ ఈ రోజు తీసిన వీడియోస్ ఇంకా ఈ రోజే పెడుతున్నాను. ఎందుకంటే వీడియోస్ అనేది లేవండి. వీడియోస్ అనేది ఇంకా అయిపోయినాయి. వెంటనే వెంటనే అన్ని పెట్టేసరికి ఇంకా ఆ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఇంకా అన్ని వీడియోస్ అయితే అయిపోయాయండి. ఈ వీడియో కొంచెం రివర్స్ అయిపోయింది, సారీ అండి. ఇంకా బుధవారం రోజు అండి. ఇంకా బుధవారం రోజు నేనైతే బొమ్మిడీలు టమాటా కర్రీ చేస్తున్నాను. చాలా డేస్ అవుతుందండి బొమ్మిడీలు టమాటా కర్రీ చేయక. యాక్చువల్లీ నేను ఎప్పుడైనా బొమ్మిడీల పులుసు చేస్తాను, టమాటా అయితే వేయను. నాకు బొమ్మిడీల టమాటా కన్నా చెప్పాలంటే బొమ్మిడీల పులుసు అంటేనే చాలా ఇష్టం అండి. కానీ ఇంకా మా అత్తయ్య వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు అనేది బొమ్మిడీల పులుసు కన్నా బొమ్మిడీల టమాటా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అంటే సరే వన్స్ ఒకసారి నేను కూడా ట్రై చేద్దాం అనేసి ఏం చేశానంటే ఇంకా బొమ్మిడీల టమాటా చేద్దాం అనేసి అయితే ఇక్కడ బొమ్మిడీల టమాటా కర్రీకి ప్రిపరేషన్ అయితే చేశాను. ఒక దిక్కు పచ్చిమిర్చి అండ్ టమాటా ఇంకా బొమ్మిడీలు అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఇక్కడ ఇంకా తాలింపుకైతే వేస్తున్నానండి. చెప్పాలంటే నాకు బొమ్మిడీల పులుసు చాలా ఇష్టం, కానీ ఆ బొమ్మిడీలు కట్ చేయడానికి అస్సలు ఇష్టం ఉండదండి. అది పెద్ద ప్రాసెస్ పనిలాగా అనిపిస్తుందండి. ఇంకా ఇక్కడ ఆయిల్ చాలా అయిందని అనుకునేరు. టమాటా కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే చాలా బాగుంటుందండి, లేకుంటే టమాటా కర్రీ అయితే టేస్ట్ ఉండదు. నేనైతే టమాటా కర్రీలో ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువనే పోస్తానండి. ఇంకా ఏమనుకోకండి ఇంత ఆయిల్ పోసిందని, ఇంకా ఎవరిష్టం వాళ్ళదే కదండి. ఇంకా నాకైతే బొమ్మిడీలు అయితే కొయ్యడం అసలు నచ్చదండి. కొంచెం రిస్క్ లాగా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. కర్రీ తిన్నంత ఈజీగా చేసే ప్రాసెస్ అయితే ఉండదండి. ఇంకా నేనైతే కూర కర్రీ విధానం మొత్తం అయితే పెట్టలేదండి. కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే వచ్చాయి. ఇంకా వీడియో మొత్తం తీద్దాం తీద్దామని అనుకున్నాను, బట్ సిచ్యువేషన్స్ వల్ల వీడియో అయితే తీయలేకపోయాను. ఏం లేదండి, బొమ్మిడీలు టమాటా ఈజీ ప్రాసెస్ అండి. ఫస్ట్ బొమ్మిడీలు అయితే కట్ చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇంకొక గిన్నెలో వేసి ఫస్ట్ దాన్ని కొంచెం వేయించాలండి. వేయించితే పచ్చివాసన పోయి బొమ్మిడీలు అనేది మంచి టేస్ట్ ఉంటుంది తిన్నప్పుడు. ఇంకా వాటిని అయితే నెక్స్ట్ మళ్ళీ వాటర్లో వేసి కడుక్కొని ఇంకా టమాటా పచ్చిమిర్చి ఇదంతా ప్రాసెస్ తెలిసిందే కదండి. కట్ చేసుకొని ఆయిల్ పోసి ఆయిల్లోని ఉల్లిగడ్డ వేసిన పసుపు అల్లం వేసిన తర్వాతకి ఈ బొమ్మిడీలు అనేది అందులో వేసినాక బొమ్మిడీలు కొద్దిసేపు అయితే నూనెలో వేగాలండి. వేగిన తర్వాతకి టమాటాలు ఆ బొమ్మిడీలలో వేసి ఇంకా టమాటాల మీద ఇంత అది ఉప్పు వేయాలండి. ఉప్పు వేస్తే టమాటా అనేది తొందరగా ఉడుకుతుందండి. ఇంకా దాని తర్వాతకి ఇంత కారం అండ్ మళ్ళీ జీలకర్ర మెంతుల పొడి అండ్ ధనియాల పొడి అయితే వేయాలండి. చాలా ఈజీ ప్రాసెస్. బొమ్మిడీల పులుసులకి, బొమ్మిడీల టమాటాకి అండ్ టమాటా కర్రీలకి, పులుసు కర్రీలకి అయితే జీలకర్ర మెంతుల పొడి the best ingredient అని చెప్తాను. దేంతో రాని టేస్ట్ అయితే జీలకర్ర మెంతుల పొడితో అయితే వస్తుందండి. మీరు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వన్స్ ట్రై చేయండి ఇలా. ఇంకా దాని తర్వాతకైతే ఇది ఈవినింగ్ ఆరు నెక్స్ట్ నాకైతే గుర్తులేదండి. ఇంకా మేము ఇల్లు కొన్న 6 నెలలకైతే మాకు రోడ్ వేసారండి. అది మా అదృష్టం అనే చెప్పుకోవచ్చు. మేము ఇల్లు కొన్నప్పుడైతే ఇక్కడ రోడ్ అయితే అంత బాగాలేదండి. అంత కచ్చలు కచ్చలు గచ్చలు గచ్చలుగా బిచ్చలు బిచ్చలుగా ఉందండి. ఇంకా మా అదృష్టం అని చెప్పొచ్చు. ఇంకా రోడ్ అయితే ఇక్కడ వేశారు. రోడ్ వేయడమే కానీ రోడ్డు వల్ల మాకైతే పెద్ద పని, పెద్ద సమస్య వచ్చిందని చెప్పొచ్చు రోడ్డు వల్ల. ఎందుకంటే చూసారు కదా, రోడ్ వేసేవాళ్ళు మొత్తం అయితే వేయరు కదా, మొత్తం అయితే వెయ్యరు కదండి వాళ్ళు. ఇంకా ఎక్కడికైతే లెంత్ వాళ్ళది అనేది ఉంటుందో అక్కడికి వేస్తారు కదా. ఇంకా మన ఇంటి ముందు అయితే చూసారు కదా, ఇదైతే మా గల్లీ అండి. మా గల్లీ ఇది, మా గల్లీ అండి చూడండి. ఇంకా ఒక్కొక్కరైతే ఇట్లా మీకు అర్థమైంది అనుకుంటా. సీన్ నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి రావట్లేదు. ఇక్కడ మన ఇంటి ముందు వరకు ఎక్కడికైతే వాళ్ళు కొలత అయితే పెట్టుకున్నారో అక్కడ వరకు వేసారు. దాని పక్కనకైతే మనదే కదండి. ఇంకా అక్కడ మనమే ఫిలప్ చేసుకోవాలి కదా మిగతాదంతా. ఇంకా మేమైతే ఎవరింటి ముందు వాళ్ళైతే ఇంకా వర్కర్లను పెట్టి అయితే చేయించుకుంటున్నారు. మేమైతే ఇంకా మేమే వేసుకుంటున్నాం. మాకైతే ఈ పని పెద్ద విద్యం కాదండి చెప్పాలంటే. మేము ఇవన్నీ చేసిన వాళ్ళమే. మేము పెద్ద ఏం గొప్ప కాదు, రిచ్ కాదండి. అన్ని కష్టపడి ఈ స్టేజ్కి వచ్చామని చెప్పొచ్చు. నేనైనా మా అన్నయ్య అయినా చాలా అన్ని అనుభవించి ఎన్నో కష్టాలు పడి ఈ స్టేజ్కి వచ్చాము. ఇవాళ ఇలా కనిపిస్తుందంటే ఏదో అది కాదండి, దీని వెనకాల చాలా కష్టం కూడా ఉందండి. కష్టపడుతూనే ఉన్నాము. సో ఈ కష్టం పడ్డాం కాబట్టికే మా అన్నయ్య నేను ఒకే దగ్గర ఇల్లు కొనుక్కోగలిగాం. ఒకలం కింద ఒకలం మీద ఉంటున్నామండి. నాకైనా మా అన్నయ్యకైనా కష్టం విలువ మాకు చాలా బాగా తెలుసు. మేము చాలా కష్టాలు బాధలు అనుభవించి ఈ లైఫ్కి అయితే రీచ్ అయ్యామండి. నేనేదో గొప్ప చెప్పట్లేదు. నేను పడ్డ కష్టాలు, మేము పడ్డ బాధలు నేను చెప్పొచ్చు. బట్ నేను యూట్యూబ్లోనే సక్సెస్ లేను, ఇంకా ఎందుకనేసి నేను చెప్పబుద్ధి కావట్లేదు. అదేం లేదండి, ఒకవేళ చెప్పే టైం వస్తే నేను ఖచ్చితంగా చెప్తానండి. ఇంకా మాకైతే ఈ పని అయితే ఏం పెద్ద బ్రహ్మ విద్య కాదు. ఇంకా మా ఇక్కడ వర్క్ చేశాడు కదా ఎంతసేపు మా తమ్ముడు అండి. ఇంకా మా తమ్ముడు, మా అన్నయ్య, నేను, ఇంకా మా అత్తయ్య వాళ్ళ బాబు, ఇంకా మేము మా మామయ్య, మా ఫ్యామిలీ అందరం అయితే మేము కలిసి అయితే ఈ మా ఇంటి ముందు ఈ వర్క్ అయితే చేసుకున్నాము. ఇంకోటి మా ఫ్యామిలీలో నాకు మా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం అండి. ఆల్రెడీ షార్ట్స్లో చాలా మందికి తెలుసు. షార్ట్స్ చూసినంత లాంగ్ అయితే ఎవరు చూడరు కదా అండి.
మా ఫ్యామిలీలో నేను పుట్టడం చాలా అదృష్టం అని చెప్పుకుంటాను. మా ఫ్యామిలీలో ఏ కష్టం వచ్చినా కూడా, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా అందరూ అన్నీ షేర్ చేసుకుంటారండి. ఇంకా మా ఫ్యామిలీలో ఏ పనైనా కూడా అందరం కలిసి చేసుకుంటాము. ఇంక ఇక్కడ రోడ్ దగ్గర మీరు అందరూ చూసారు కదా, అక్కడ మా తమ్ముడిని, మా మామయ్యని, మా అత్తయ్య వాళ్ళ బాబు అంటే మా వినయ్ అండ్ మా అన్నయ్య, నన్ను, ఇంకా మా వారు కూడా, మా వారు ఎండింగ్కి వచ్చారు. ఇంకా తననైతే నేను క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఇంకా మేము అందరం అయితే రోడ్ అయితే కలిసి చేసుకున్నామండి. ఇంకా చేయాల్సిన వర్క్ ఉంది, అది ఇప్పుడు కాదండి, మేము కొత్త నల్లు వేయించుకోవాలి. మేము ఇంట్లోకి వచ్చి 6 నెలలు అవుతుంది కదా, ఒక్కొక్కటిగానైతే చేసుకుంటున్నామండి. ఇప్పుడే కదా అండి కొత్త సంసారం, అది ఏదైనా డబ్బులు అడ్జస్ట్మెంట్ కావాలి కదా. ఒక హైదరాబాద్లో ఇంత పెద్ద ఇల్లు కొనాలంటే మామూలు అయితే కాదు కదా, ఏదైనా ఫైనాన్షియల్కే కానీ కదండి. దీని వెనకాల చాలా కష్టం ఉంది, చాలా కష్టాలు పడ్డాం ఈ ఇల్లు వెనకాల. అండ్ మా లైఫ్ వెనకాల కూడా చాలా కష్టాలు, చాలా బాధలు ఉన్నాయి. ఒక రోజులో చెప్తే ఒడిచే బాధలు అయితే మాది లైఫ్ కాదండి. చాలా బాధలు కష్టాలు అనుభవించి ఈ స్టేజ్కు అండ్ ఈ ఇల్లు ఇదంతా కనిపించేదంతా మా కష్టమేనండి. మీరే కష్టపడ్డారా ఇంకెవరు పడలేదు అనుకోవచ్చు. ఎవరి కష్టం వారిదే కదండి, ఎవరి బాధ వారిదే కదా. కష్టపడ్డోడికే తెలుస్తుందండి బాధ విలువ, కష్టపడని వానికి ఏం తెలుస్తుంది. మేము ఆ కష్టాలు పడ్డాం కాబట్టి మేము చెప్పుకుంటున్నామండి. అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకునే వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. దానికి మనం ఏం చేయలేమండి. ఇంకా దాని తర్వాతకైతే ఇదైతే ఈ రోజే వాయిస్ ఎవరిస్తున్నాను అంటే ఇవాళ శుక్రవారం కదండి. శుక్రవారం రోజైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మార్నింగే లేచాను. లేచి ఇంకా పాప స్కూల్కి వెళ్ళాలి కదండి. ఇంకా పెద్ద పాపకైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి స్కూల్లో. ఇంకా పాపని అయితే రెడీ చేసి ఇంకా నేను పంపించాను. ఇంకా శుక్రవారం రోజైతే పూజ నేనే చేస్తానండి. శనివారం కూడా రీసెంట్ టైంలో మీ అందరికీ తెలిసిందే కదా, 7 శనివారాల పూజ చేస్తున్నానండి. ఇంకా మిగతా డేస్ మా ఇంట్లో రోజు నిత్య పూజ ఉంటుంది కాబట్టి మా వారికి చేస్తారండి. ఇంకా శుక్రవారం రోజైతే నేను ఇంకా మా పాపను రెడీ చేసి పాపను పంపించి క్లీనింగ్స్ అంతా అయిపోయే తర్వాతకైతే నేను పూజ దగ్గరికి వచ్చానండి. పూజ దగ్గరికి వచ్చి ఇక్కడైతే నేను పూజ చేసుకుంటున్నాను. నిజంగా చెప్పాలండి, ఈ దేవుడు నాకు ఈ పూజలు చేయడం అన్నా, ఇలా దీపం ముట్టేయడం అన్నా నాకు చాలా ఇష్టం అండి, ఎంతో ఇష్టం, చాలా మనసు. ఆ దీపం ముట్టించిన తర్వాత ఆ దీపం వెలుతురు అండ్ అగరబత్తులు ముట్టించిన తర్వాత అగరబత్తుల స్మెల్స్ అండ్ ధూప్ స్టిక్ స్మెల్ నాకు ఎంతో ప్రశాంతతనిస్తాయండి. నిజంగా చెప్తున్నాను, నాకైతే నిజంగా దేవుళ్ళు నా అందున్నారు, నా మొరను చూస్తున్నారు, నా మొక్కులు వింటున్నారని నేను అనుకుంటాను. కానీ ఇంత ఈ ఇల్లు కొన్నామండి, ఇన్ని కష్టాలు పడి మా లైఫ్లో మేము చూడండి కూడా ఒక అద్భుతం ఈ ఇల్లు అనేది చెప్పచ్చు, చూసాము. కానీ నా లైఫ్లో నాకు ఒకటే ఒక డ్రీమ్ అండి, నా కాళ్ళ మీద నేను బ్రతకాలి, నేనంటూ ఒక రూపాయి సంపాదించుకోవాలి, అది చచ్చేంత వరకైనా రూపాయి సంపాదించుకొనే చావాలన్నదే నా కోరిక అండి.
ఎప్పుడైనా ఆడవాళ్ళు డిపెండింగ్ లైఫ్ ఉండొద్దనే చెప్తాను నిజంగానండి. ఇలా నన్ను ఎంతమంది అర్థం చేసుకుంటారో ఎంతమంది అపార్థం చేసుకుంటారో నాకైతే తెలియదు. నిజంగా నన్ను అర్థం చేసుకున్న వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజంగా ఆడవాళ్ళైతే డిపెండింగ్ లైఫ్ అయితే అస్సలే ఉండొద్దు. ఈవెన్ రోజు ఒక 50 రూపాయలైనా సరే, ఒక 100 రూపాయలైనా సరే అండి, నెలకొచ్చి ఒక 3000, 2000, 1500 అయినా మనం సంపాదించుకోవాలి. సంపాదించుకుంటే ఆ ఆనందము ఆ సంతోషం వేరని చెప్తాను నేను. నేను అదే ప్రయత్నంలో ఉండానండి. ఇంకా నేనైతే బయటికి వెళ్ళి చిన్న పిల్లలు పని చేయలేదు కదా, అందుకనేసి నేను యూట్యూబ్లోకి అయితే వెళ్ళాను. ఇంకా చెప్పాలంటే ఇంకా కొన్ని నా ఈ బిజినెస్ ప్లానింగ్స్ కూడా ఉన్నాయి, చూడాలి. నిజంగా నేను ఈ పూజలు ఈ మొక్కులు ఇవన్నీ చేసేది కూడా నా స్వార్థం అనుకుంటారో ఏమనుకుంటారో నిజంగా నాకు తెలియదు. నిజంగా వీటి కోసమే చేస్తున్నాను. నేనంటూ సక్సెస్ కావాలి లైఫ్లో, నేనంటూ ఒక రూపాయి సంపాదించుకోవాలి, నా కాళ్ళ మీద నేను బ్రతకాలి అని. అంటే నేను I mean మా వారు చేయమని అనరు నన్ను, తను నేను పని వెళ్ళాలి సంపాదించాలని తను అనుకోరు, అంత అవసరం కూడా ఏం లేదు. బట్ ఏంటంటే మన ధైర్యానికండి, మన సోర్స్కి అండ్ మనకంటూ ఒక రెస్పెక్ట్ ఉండాలి, వాల్యూ ఉండాలి అనేదే నేను అంటానండి. ఏదైనా డబ్బుతోనే. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, కానీ నాకు అప్పుడు అంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి రాలేదు. ఎందుకంటే యూట్యూబ్ నేను అప్పుడే స్టార్ట్ చేశాను. ఇప్పుడు దగ్గర దగ్గర ఈ 17th ఫిబ్రవరి 17th వస్తే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అండి, 1 ఇయర్ అవుతుంది. ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉందన్నట్టు. నాకైతే సబ్స్క్రైబర్స్ 1300 ఏమో వచ్చారండి. ఇంకా వాచ్ అవర్ అయితే ఏం లేదండి, కొంచెమే ఉంది. నిజంగా నేను ఇవన్నీ చేసేది కూడా యూట్యూబ్లో సక్సెస్ కావాలి. యూట్యూబ్ అయితే యూట్యూబ్, లేకపోతే నా కాళ్ళ మీద నేను బ్రతకాలండి, రూపాయి సంపాదించాలి, దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడు అనేదే నా కోరిక అండి. నేను నమ్ముతున్నాను. సంకల్పంగా ఏదైనా సంకల్పం గొప్పది అంటారు కదా, అన్నిటికన్నా గొప్పది సంకల్పం అండి. మనం సంకల్పంతో ఏదైతే చేస్తామో అది నెరవేరుతుంది అనేది అయితే నిజంగా నేను నమ్ముతాను. నిజంగా దేవుడు కూడా నాకు ఏదో ఒక రూపకంగా ఏదో ఒక రోజు ఏదో ఒకటి చేస్తాడనేది నా దృఢ సంకల్పం. చూడాలండి జీవితంలో ఇంకా ఈ యూట్యూబ్లో నేనైతే సక్సెస్ అన్న కావాలి అండ్ ఫెయిల్ అన్న కావాలి. ఇంకా నేనైతే శుక్రవారం అండి, చూసారు కదా, నేనైతే దీపం పెట్టుకున్నాను ప్రశాంతంగా. ఇంకా దీపం పెట్టుకున్న తర్వాతకి ఇంకా నేనైతే ఇక్కడ కొంచెం మీద మెస్సీ మెస్సీ ఉందండి. నాకు కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటే నచ్చదు, మరీ అంత నీట్ అయితే ఏం కాదు, చూడడానికి కళ్ళకైతే కొంచెం నీట్గా కనిపించాలండి. ఇంకా నేను ఎక్కడెక్కడ సెట్ చేసుకుంటాను. డైలీ మా వారు పెడతారు దీపం, కొంచెం తనది హరీబరీ అనే లైఫ్ అనే చెప్పొచ్చు పాపం. ఇంకా హరీబరీ చేస్తారు, ఇంకా నాకేమో అట్లా నచ్చదు. ఇంకా దాని తర్వాతకి దీపం ముట్టించి దేవుడికి నా బాధలన్నీ చెప్పుకొని, ఇంకా మీకైతే ఏది చెప్పానో అదో దేవుడికి చెప్పుకొని, ఇంకా నేనంటూ సక్సెస్ కావాలి లైఫ్లో అనేసి మొక్కుకొని ఇంకా టీ పెట్టుకుందాం అని అయితే టీ దగ్గరకు వచ్చానండి. నాకు పూజ చేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని టీ తాగితే ఆ సాటిస్ఫాక్షను, ఆ పాజిటివ్ వైబ్రేషను, ఆ అగరబత్తుల పొగకి ఇల్లంతా ధూపం చాలా బాగా అనిపిస్తుంది, చాలా కళ అనిపిస్తుంది అండి. ఎంతమందికి ఇలాంటి ఈ మెంటాలిటీ ఉంటుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.